అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గోపిచెట్టుపల్లి విలేజ్లో, పుంగనూరు దగ్గరలో గోపిచెట్టుపల్లి అనే విలేజ్లో ఉన్నాము. గోపిచెట్టుపల్లి విలేజ్లో మన చలపతి గారి Cauliflower నాటాడండి. ఆ ఫీల్డ్లో ఉన్నాము ఇప్పుడు. ఇంతకుముందు ఆయన వేరే వెరైటీ నాటేవాడు. ఇప్పుడు మన White Pearl అనే Nongwoo seed వారి White Pearl అనే వెరైటీ నాటారు. ఈ వెరైటీ గురించి అతని మాటలు తెలుసుకుందాము. నమస్తే అన్న, బాగున్నారా?
బాగుంది బాగుంది సార్.
గట్టిగా మాట్లాడండి. ఓకే అన్న, మీకు ఇది ఏ వెరైటీ అన్న? వైట్ పర్లేనా?
వైట్ పర్లేదు సార్.
White pearl. మీకు ఎవరు చెప్పారండి White Pearl వాడమని?
రామిరెడ్డి నర్సరీలో రాజన్న అనేసి
రామిరెడ్డి నర్సరీ, రాజన్న. ఓకే ఓకే, వాళ్ళు చెప్పారు మీకు.
నాటండి బాగా వస్తుంది అని చెప్పినారు చెప్పినారు సార్.
ఓకే ఓకే ఓకే,
వస్తా ఇంతకుముందు కూడా నాటినాను, నాటాను.
ఇంతకుముందు నాటారా? ఓకే, ఎలా ఉందన్న?
పంట అయితే చాలా బాగా వచ్చింది. మంచి రకంగా రేటు ఉండింది కాబట్టి అప్పుడు బాగా అందుబాటు బాగా వచ్చింది సార్.
అప్పుడు రేటు ఉంది, అప్పుడు పంట కూడా బాగా వచ్చింది. కలర్ కలర్ బాగుందన్న పువ్వు?
కలర్ బాగుంది సార్, ఫుల్ కలర్
ఓకే, ఏమన్నా తెగుళ్ళు పురుగు బాగుందన్న?
బాగా కంట్రోల్ అవుతుంది సార్. కొంచెం తక్కువే ఇది ఆశించేది పురుగు.
ఆశించే తక్కువే, ఇంకా తెగుళ్ళు తక్కువ తక్కువే వే వేరే వెరైటీస్తో పోలిస్తే.
అవునవును, పోలిస్తే పర్వాలేదు, మంచి బాగుంది సార్.
ఓకే, మార్కెట్లో రేటు బాగుందన్న వేరే వెరైటీస్తో పోలి?
అట్లంతా ఏం లేదు, దీనికన్నా తక్కువ ఏం లేదు. మంచి రేటు కూడా వేసినారు.
కొందరు కొందరు ఏమంటున్నారంటే ఇది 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 ఉంది కన్నా, ఏమంటున్నారంటే ఇది మార్కెట్ తీసుకెళ్ళినాక ఈ ఆకంతా వాడిపోయింది, ఇది రేటు అయినా
అది తెగులు వచ్చేదాన్ని బట్టి మనం చూసుకునే దాన్ని బట్టి పంట చేసేదాన్ని బట్టి ఉంటుంది సార్.
మనం చూస్తాం. ఓకే ఓకే
మనం పంట బాగా చేసుకున్నామంటే పువ్వు పువ్వు అయితే క్వాలిటీగా చాలా బాగుంది సార్.
ఓకే,
పువ్వు అయితే పువ్వు అయితే బాగా క్వాలిటీగా వస్తుంది, ఫుల్ వైట్ వస్తుంది.
బాగుందా? బాగుందా? ఓకే ఓకే okay okay, వైట్ వస్తుందా? ఓకే ఓకే.
బాగుంటుంది, బాగుంది.
ఇది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కొనే వాళ్ళ వెండర్స్ కూడా మీకు లైక్ చేస్తున్నారా? దీన్ని లైక్ చేస్తున్నారా?
బాగా చేసినారు సార్.
ఓకే, ఎక్కడ పంపిస్తారు ఇది?
మద్రాస్ సార్, మెడ్రాస్, చెన్నై చెన్నై చెన్నై.
మద్రాస్, చెన్నై, చెన్నైకి పంపిస్తారు. ఓకే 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 ఓ వాళ్ళు కూడా లైక్ చేస్తున్నారు ఇది వెరైటీని.
తీసుకున్నారు సార్, తీసుకున్నారు, పర్వాలేదు.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడు మళ్ళీ అదే వెరైటీ నేను మళ్ళీ వేసినాను వేసినాను కాకపోతే ఇప్పుడు వర్షాలు కూడా డ్యామేజ్ అయింది.
మళ్ళీ చేసినారు ఇది. ఓకే ఓకే ఓకే, కొంచెం
డ్యామేజ్ ఉన్న రేట్లు లేనందువల్ల వదిలేసాను సార్ పంట.
వదిలేసినారు. మళ్ళీ వెరైటీ నాటుతారా?
మమ్మల్ని నాటుతాం సార్.
ఓకే, మళ్ళీ ఎప్పుడు నాటుతారు?
ఇప్పుడు ఇంకా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీన్ డేస్ ఆ మధ్యలో
ఫిఫ్టీన్ డేస్లో. ఓకే, మిగతా రైతులకు కూడా చెప్పండి. మన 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 ఊరు కానీ పుంగనూరు కానీ పక్కన ఇది కేసీపల్లి మునికి ఆ ఏరియాలో కూడా చెప్పండి.
చెప్తాను సార్.
మీకు బాగుంటేనే చెప్పండి, బాగాలేకపోతే వద్దు.
సరే సార్. లేదు, బాగుంది సార్, బాగుంది, బాగుంది బాగుంది.
బాగుందా వెరైటీ? ఓకే ఓకే, thanks అన్న చలపతి అన్న.
ఓకే.
ఓకే ఓకే అన్న.